ముంగర వారింట ఈ దినము సంబరాలు మిన్నంటే శుభదినము. అమ్మ ఒడి నిండే మోనేషు వెంకట సాయి నిండుగా, నాన్న గుండె నిండా సంబరాలు నిండెనే మెండుగా. తాతయ్య హృదయం ఉప్పొంగెనే, నానమ్మ మదిలో ఆనందమే ఎంతెంతో సంబరం. ముంగర వారింట ఈ దినము సంబరాలు మిన్నంటే శుభదినము. అమ్మ ఒడి నిండే మోనేషు వెంకట సాయి నిండుగా, నాన్న గుండె నిండా సంబరాలు నిండెనే మెండుగా. నింగిలోని ఇంద్రధనసు ఇంట చేరెనే, తారలన్నీ పువ్వులై వాన కురిసెనే. నింగిలోని ఇంద్రధనసు ఇంట చేరెనే, తారలన్నీ పువ్వులై వాన కురిసెనే. అందాల బాబు బంగారు తండ్రి, తాతయ్య కలలన్నీ తీర్చాలి ఓ నాన్న. ఓ మీ నాన్న ఆశయం నెరవేర్చాలి ఓ కన్నా, సాయి దేవుని ఆశీస్సులతో. ముంగర వారింట ఈ దినము సంబరాలు మిన్నంటే శుభదినము. అమ్మ ఒడి నిండే మోనేషు వెంకట సాయి నిండుగా, నాన్న గుండె నిండా సంబరాలు నిండెనే మెండుగా. ఎన్నెన్నో దేశాలు తిరగాలి, నీ దేశ చరితను పెంచాలి. ఎన్నెన్నో దేశాలు తిరగాలి, నీ దేశ చరితను పెంచాలి. నిన్ను కన్నవారి వంశాభివృద్ధి సన్మార్గములో నడవాలి ఓ నాన్న. యువతరానికే నీవు వన్నె తేవాలి సాయి దేవుని ఆశీస్సులతో. ముంగర వారింట ఈ దినము సంబరాలు మిన్నంటే శుభదినము. అమ్మ ఒడి నిండే మోనేషు వెంకట సాయి నిండుగా, నాన్న గుండె నిండా సంబరాలు నిండెనే మెండుగా. తాతయ్య హృదయం ఉప్పొంగెనే, నానమ్మ మదిలో ఆనందమే ఎంతెంతో సంబరం. ముంగర వారింట ఈ దినము సంబరాలు మిన్నంటే శుభదినము. హ్యాపీ బర్త్డే నాన్న Monesh Venkata Sai. Happy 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 birthday. Baba bless you.